అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి టెట్కు సంబంధించిన ఒక అప్డేట్ కూడా ఉన్నది. అదేవిధంగా డిఎస్సికి సంబంధించినటువంటి ఖాళీల సేకరణ అనేటువంటిది కూడా జరుగుతున్నది. వాటన్నింటికి సంబంధించిన పూర్తి వివరాలను అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ తప్పకుండా లైక్ చేయండి. ఇది మీకు ఇన్ఫర్మేటివ్గా ఉన్నది అనిపిస్తే మీ యొక్క ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి క్వాలిటీ అప్డేట్స్ అనేటువంటి రెగ్యులర్గా పొందాలి అంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. ఇక వీడియోలోని మొదటి అంశంలోకి వెళ్ళే ముందు ఒక చిన్న అప్డేట్ అండి. గతంలో టెట్ DSCకి సంబంధించి చాలా ఫ్రీ క్లాస్ అనేటువంటి క్వాలిటీగా మీకు అందించడం అయితే జరిగింది. ప్రజెంట్ చాలామంది అయితే మెసేజ్ చేస్తున్నారు రెగ్యులర్గా క్లాస్ అనేటువంటివి, గైడెన్స్ వీడియోస్ అనేటువంటివి అందించమని. ఈ సర్వే డ్యూటీ అనేటువంటిది అవడం వల్ల ఈవినింగ్ వరకు అదే సరిపోతున్నది. వచ్చిన తర్వాత టెస్ట్ సిరీస్ అనేటువంటిది లాంచ్ చేసిన కాబట్టి దానికి సంబంధించిన క్వశ్చన్స్ ప్రిపేర్ చేయడం ఇదే పని సరిపోతున్నది. కాబట్టి ఒక వారంలో ఫ్రీ అవుతాను. గతంలో లాగా రెగ్యులర్గా మీకు అందుబాటులో ఉండేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. చాలామంది మన సబ్స్క్రైబర్స్ SCERT పుస్తకాలని చదివేటువంటి విధానం అనేటువంటిది మార్చేటువంటి వీడియోస్ అనేటువంటి నేను చాలా అందించాను. ఖచ్చితంగా దాని ద్వారా ప్రతి అంశాన్ని వాళ్ళు క్లియర్గా చదివి ఈరోజు జాబుల్లో ఉన్నటువంటి వాళ్ళు ఎల్బీ స్టేడియంలో కలవడం కానీ, పర్సనల్గా వాళ్ళు ఫోన్లు చేసి చెప్పడం కానీ, ఆ వారు ఇచ్చినటువంటి ఆ ఫీడ్బ్యాక్ అనేటువంటిది నా జీవితంలో మర్చిపోలేనటువంటి సంఘటన. కాబట్టి ఖచ్చితంగా మీకు ఒక వారంలో మళ్ళీ అదే విధంగా అందుబాటులో ఉండేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. అంతవరకు గతంలో నేను చేసినటువంటి చాలా వీడియోస్ అనేటువంటివి మీకు అందుబాటులో ఉన్నాయి. అవి చూడాలి అనుకుంటే ఇక్కడ మీరు వీడియో చూస్తున్నటువంటి సందర్భంలో ఈ శ్రీ సాయి ట్యుటోరియల్ అనేటువంటి టైటిల్ ఉంటుంది కదా, దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే ఇక్కడ హోమ్ అనేటువంటిది వస్తుంది. వీడియోస్, షార్ట్స్ ఈ రకంగా ఉంటాయి. ఇక్కడ మీరు చూసుకుంటే ప్లేలిస్ట్ అనేటువంటి ఆప్షన్ కనిపిస్తుంది. దీనిపైన క్లిక్ చేస్తే నేను చేసినటువంటి చాలా వీడియోస్, గతంలో నేను చేసినటువంటి సైకాలజీ వీడియోస్లో 2022లో అనుకుంటే దాదాపుగా 30కి 30 ప్రశ్నలు అనేటువంటి రావడం జరిగింది. చాలా మంచి రెస్పాన్స్ అనేటువంటిది రావడం జరిగింది. ఆ రకంగా మీకు క్వాలిటీగా ఫ్రీ టెస్ట్లు అనేటువంటిది అందించాను. 4 సంవత్సరాల క్రితం టెట్ DSCకి సంబంధించి ఏ రకమైనటువంటి క్వాలిటీతో ఇచ్చినటువంటి ఛానల్ అనేటువంటిది అప్పు లేదండి. ఇప్పుడు పరిస్థితి వేరు, కోకోలంగా ఛానల్స్ అనేటువంటివి వచ్చేసినాయి, అది పరిస్థితి అనేటువంటిది వేరు. కానీ 4 సంవత్సరాల క్రితం మీకు స్టేట్మెంట్ వైజ్ క్వశ్చన్స్ రెగ్యులర్గా షెడ్యూల్ అనేటువంటిది ఇచ్చేవాడిని. దాని ప్రకారంగా లైవ్ టెస్ట్ అనేటువంటిది కండక్ట్ చేసేవాడిని. ఎవరైనా ఉంటే వీడియో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. దాని ద్వారా SCERT పుస్తకాలను ఎలా చదవాలి, ప్రతి అంశం పైన మనం ఎలా ఫోకస్ చేయాలి అనేటువంటి అంశం పైన అవగాహన అయితే కల్పించడం జరిగింది. అప్పుడు చేసినటువంటి చాలా వీడియోస్ ఇప్పుడు మీకు అందుబాటులో ఉన్నాయి. ప్లేలిస్ట్ల ద్వారా మీరు చూసుకోవచ్చు. ఖచ్చితంగా మీకు ఇవి ఉపయోగకరంగా ఉంటాయి. వారంలో మీకు అందుబాటులోకి వస్తాను. రెగ్యులర్గా మీకు దానికి సంబంధించి అయితే వీడియోస్ అనేటువంటి గత ప్రశ్నల సరళి అనేటువంటిది ఏ రకంగా ఉంది, ఇప్పుడు ఎలా మారింది, ఎలా చదవాలి, ఆ రకమైనటువంటి అంశాలతో పాటు ముఖ్యమైనటువంటి కంటెంట్ కూడా వీడియోకు సంబంధించి వీడియోస్ అనేటువంటి రెగ్యులర్గా అందించే ప్రయత్నం అయితే చేస్తాను.
అప్పటి వరకు మీరు చూడాలి అనుకుంటే చాలా క్వాలిటీగా ఉన్నాయి. ఇక్కడ సైన్స్ కంటెంట్కి సంబంధించినటువంటి గ్రాండ్ టెస్టులు, సైకాలజీకి సంబంధించిన టెస్టులు, మ్యాథ్స్ క్లాసులు ఈ రకంగా మీకు అందించడం జరిగింది. ఒకసారి చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. తెలుగు ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి. ఇక మొదటి అంశం చూసుకుంటే 4న గ్రూప్ 4 అపాయింట్మెంట్ ఆర్డర్స్ అనేటువంటి అంశం పెద్దపల్లి జిల్లాలో నిర్వహించేటువంటి నిరుద్యోగ యువత సభలో పంపిణీ అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. దీనికి సంబంధించి అయితే చూస్తున్నాం. ఇక్కడ దీనికి సంబంధించి మనకు డిసెంబర్ 4న పెద్దపల్లి జిల్లాలో నిరుద్యోగ యువత విజయోత్సవ సభ నిర్వహించినట్లు సీఎం తెలిపారు అనేటువంటి అంశం. అదే వేదికగా గ్రూప్ 4తో పాటు వివిధ నియామకాలకు సంబంధించి రిక్రూట్మెంట్ ద్వారా ఎంపికైనటువంటి 9,000 మందికి అయితే నియామక పత్రాలు అందించేలా ఏర్పాట్లు చేయాలని అధికారులను అయితే ఆదేశించడం అయితే జరిగింది. దాని తర్వాత ఇక్కడ చాలామంది జేఎల్కి సంబంధించి సెలెక్ట్ అయినటువంటి వాళ్ళు మాకు కూడా నియామక పత్రాలు ఇవ్వాలి అనేటువంటి అంశం పైన వాళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా వాళ్లకు ఆ ఎస్డబ్ల్యూ కానీ మిగిలినటువంటి నోటిఫికేషన్లకు సంబంధించి చివరి దశలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఈ రకమైనటువంటి డిమాండ్ అనేటువంటి ప్రభుత్వం ముందు పెడుతున్నారు. కాబట్టి వాళ్ళకి సంబంధించి కూడా తొందరగా నియామక పత్రాలు అందించాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. అదేవిధంగా తుది ఫలితాలు రిలీజ్ చేసేటువంటి సందర్భంలో ఖచ్చితంగా రీలింక్విష్మెంట్ అనేటువంటి ఆప్షన్ అయితే ఇవ్వండి. ఎందుకంటే ఉన్నత ఉద్యోగాల్లో స్థిరపడిన వాళ్ళు మళ్ళీ దీనికి రారు కాబట్టి అలా చాలా పోస్టులు అనేటువంటి బ్యాక్లాగ్ పడుతున్నాయి. గ్రూప్ 4కు సంబంధించి 2000కు పైగా, అదేవిధంగా గురుకులాకు సంబంధించి కూడా. కాబట్టి ఖచ్చితంగా మీరు ఆ రకమైనటువంటి రీలింక్విష్మెంట్ అనేటువంటి ఆప్షన్ ఇస్తే కనుక చాలామంది వెనకాల ఉన్నటువంటి వాళ్లకు న్యాయం జరుగుతుంది. కాబట్టి ఆ అంశం పైన కూడా ఖచ్చితంగా నిర్ణయం తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇది గ్రూప్ 4కు సంబంధించిన అప్డేట్. డిసెంబర్ 4న నియామక పత్రాలు అయితే అందుకున్నారు. ఇక టెట్కు సంబంధించిన అప్డేట్ చూసుకుంటే ఎడిట్ ఆప్షన్ అనేటువంటిది ఇంకా యాక్టివేషన్లోనే ఉన్నది, మొన్నటితోనే అయిపోయింది. కానీ ఇంకా వాళ్ళు తీసేయలేదు దీన్ని. ఇంకా ఎవరైనా చేసుకొని వాళ్ళు ఎడిట్ ఆప్షన్ యూజ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఎడిట్ చేసుకోవచ్చు. మరి మీ యొక్క నేను మీ మిగిలినటువంటి అందరికీ కూడా నేను చేసేటువంటి విన్నపం ఏంటి అంటే అందరూ కూడా ఒకసారి మీ యొక్క అప్లికేషన్ ఫామ్ని చూడండి. ఏవైనా తప్పులు కనుక ఉంటే మళ్ళీ సరి చేసుకోవడానికి మనకు అవకాశం అనేటువంటిది ఉన్నది. ఇంకా దీన్ని అయితే తీసేయలేదు, ఎప్పుడైనా తీసేయొచ్చు. కాబట్టి ఇంకా ఎడిట్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే ఎడిట్ చేసుకోవచ్చు అండి. ఖచ్చితంగా మిగిలినటువంటి వాళ్ళు అన్నీ కరెక్ట్గా ఉన్నటువంటి వాళ్ళు కూడా మళ్ళీ ఒకసారి మీరు అప్లికేషన్ చెక్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఆధార్ కార్డుకు సంబంధించిన డీటెయిల్స్, దాని తర్వాత మీకు సంబంధించి పేపర్ 1 పెట్టుకొని పేపర్ 2 ఎడిట్ చేసుకుంటానంటే అదొక అంశము, దాని తర్వాత ఫోటో సిగ్నేచర్, ఈ మూడు అంశాలు తప్ప మిగిలినటువంటి అన్ని అంశాలు కూడా మీరు ఎడిట్ చేసుకోవడానికి ఇక్కడ అవకాశం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా దీన్ని యూటిలైజ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఏవైనా టెక్నికల్ ఇష్యూస్ అనేటువంటివి ఉంటే ఈ నంబర్స్కి అనేటువంటిది కాల్ చేయండి. ఎగ్జామ్ అనేటువంటిది పోస్ట్పోన్ కాదు, షెడ్యూల్ ప్రకారంగానే జరుగుతుంది. డిసెంబర్కి సంబంధించి 15కు సంబంధించి ఆ ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, మరి దానివల్ల కొంత ఏమైనా అవుతుందా అని అడుగుతున్నారు. అట్లాంటి ఏం ఉండేయండి, ఆ పంచాయతీ పెట్టుకోకండి. చాలామంది పోస్ట్పోన్ ఉద్యమాల వల్ల పోయినసారి డిఎస్సిలో పాయింట్లలో కోల్పోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి అలాంటి పంచాయతీల గురించి మీరు ఆలోచించకండి. ఖచ్చితంగా షెడ్యూల్ ప్రకారం ఎగ్జామ్స్ అనేటువంటివి ఉంటాయి. డిఎస్సికి సంబంధించినటువంటి ఖాళీల సేకరణ కూడా జరుగుతుంది. జనవరిలో ఎగ్జామ్స్, మళ్ళీ ఫిబ్రవరిలో దానికి సంబంధించి నోటిఫికేషన్ కూడా వస్తుంది. అనవసరమైనటువంటి ఆలోచనలు పెట్టుకోకండి. ఎంతసేపు మీ యొక్క ప్రిపరేషన్ అనేటువంటిది ఎంతవరకు కంప్లీట్ చేసుకున్నామా, సిలబస్ని కంప్లీట్ చేసుకున్నామా, ఎగ్జామ్స్ అనేటువంటివి రాసామా, అందులో ఉన్నటువంటి తప్పులను రెక్టిఫై చేసుకున్నామా అనేటువంటి అంశాలని మళ్ళీ రివిజన్ చేసామా అనేటువంటి అంశాలపైన మాత్రమే ఫోకస్ చేస్తూ ఉండే ప్రయత్నం అయితే చేయండి. ఏదో టెట్కు చదువుతున్నాం కదా అనేటువంటి అంశాన్ని మాత్రం మీరు మైండ్లో నుంచి తీసేయండి. టెట్కు చదివితే డిఎస్సికి చదివినట్టే, మళ్ళీ దానికి దీనికి సిలబస్లో పెద్ద తేడా ఏముండదు. కాబట్టి సైకాలజీ కూడా మనకు పిఐఈలో ఉంటుంది. కాబట్టి మీరు అనవసరంగా మీరు ఆ రకమైనటువంటి ఉద్దేశం మీ మైండ్లో నుంచి తీసేయండి. మీరు డిఎస్సికే ఇప్పటి నుంచో లాంగ్ టైమ్గా మీరు ప్రిపేర్ అవుతున్నారు. డైరెక్ట్గా ఏప్రిల్లో ఎగ్జామ్స్ ఉంటాయి. ఇక్కడ టెట్ అనేటువంటిది మీకు దానికి ముందు ఒక ప్రాక్టీస్ టెస్ట్గా ఉంటుంది. ఖచ్చితంగా స్కోర్ అనేటువంటి ఒక్క మార్కు పెరిగినా కూడా డిఎస్సిలో పాయింట్లలో జాబులు కోల్పోయిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ టెట్కు ప్రిపేర్ అయితే డిఎస్సికి కూడా మీరు ప్రిపేర్ అయినట్టే. కాబట్టి ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. మమ్మల్ని కూడా ఖాళీలకు సంబంధించి స్కూల్లో ఎంతమంది స్ట్రెంత్ ఉన్నారు, ఎంతమంది టీచర్లు పనిచేస్తున్నారు <coughs> అనేటువంటి అంశాలపైన కూడా లెక్కలు అయితే అడిగారు. వాటిని కూడా మేము పంపించడం జరిగింది. కాబట్టి ఖాళీల సేకరణ అనేటువంటిది జరుగుతున్నది, జాగ్రత్తగా ఉండండి. డిఎస్సి నోటిఫికేషన్ కూడా వస్తుంది. అనవసరమైనటువంటి ఆలోచనలు అయితే వద్దు. ఖచ్చితంగా మీ యొక్క ప్రిపరేషన్లో మీరు నిమగ్నం అయ్యే ప్రయత్నం అయితే చేయండి. మన టెస్ట్ సిరీస్ కూడా అద్భుతంగా మీకు ముందుకెళ్తా ఉన్నటువంటి అంశాన్ని కూడా మనం చూస్తున్నాం. ఇక్కడ ఎస్సీఈఆర్టీ పుస్తకాల ఆధారంగా మీకు 50 రోజుల ప్రణాళిక అనేటువంటిది మీకు అందించడం అయితే జరిగింది. కేవలం టెస్ట్ సిరీస్ అనేటువంటిది ప్రజెంట్ అయితే మనకు అందుబాటులో ఉన్నది. తెలుగు మీడియంకు సంబంధించి పేపర్ 1కి సంబంధించి మాత్రం అందుబాటులో ఉన్నది. అతి త్వరలో డిఎస్సికి సంబంధించి మిగిలిన వాటికి సంబంధించి కూడా తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ప్రజెంట్ అయితే ఇప్పటికి మాత్రం ఇదే అందుబాటులోనైతే ఉన్నది. నవంబర్ 10 నుంచి స్టార్ట్ అయిందండి. ఎప్పుడైనా మీరు రాసుకోవచ్చు, ఎప్పుడైనా జాయిన్ కావచ్చు. చాలా క్వాలిటీగా మీకు ప్రశ్నలు అనేటువంటివి అందిస్తున్నాము. డెమో టెస్ట్ కూడా ఉంటే చెక్ చేసుకోవచ్చు. కేవలం 299 రూపీస్లోనే అందిస్తున్నాం. అది తక్కువ రోజులు మాత్రమే ఈ ప్రైస్ అనేటువంటిది ఉంటుంది. దీన్ని యూజ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. డైలీ టెస్టులు ఉంటాయి, వీక్లీ గ్రాండ్ టెస్టులు ఉంటాయి, మెగా రివిజన్ గ్రాండ్ టెస్టులు ఉంటాయి. దానికి సంబంధించినటువంటి రెగ్యులర్గా ఆ టెస్టులు అప్లోడ్ అయిన తర్వాత మీరు ఎప్పుడైనా రాసుకోవచ్చు, ఎన్నిసార్లు అయినా కూడా రాసుకోవచ్చు. షెడ్యూల్ వైజ్గా అప్లోడ్ అవుతూ ఉంటాయి, చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. యాప్కి సంబంధించిన లింక్ అనేటువంటి వీడియో యొక్క డిస్క్రిప్షన్లో, కామెంట్ సెక్షన్లో మీకు అందుబాటులో ఉంటుంది. మన గ్రూప్స్లో కూడా షేర్ చేస్తాను. అక్కడ నుంచి యాప్ డౌన్లోడ్ చేసుకొని డెమో టెస్ట్ రాసిన తర్వాత డిసైడ్ కావడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. 10 లోపే పిల్లలు ఉన్నటువంటి బళ్ళు 4314, వాటిలో 3326 మంది టీచర్లు, 50 మందికి పైగా స్టూడెంట్లు ఉన్నటువంటి స్కూళ్ళు 9963. లెక్కలు తీస్తున్నటువంటి స్కూల్ ఎడ్యుకేషన్ అధికారులు అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ డిఎస్సీలు ఉన్నప్పటికీ కూడా పోస్టుల సంఖ్య అనేటువంటి తగ్గుతుంది. కాబట్టి ఇదే చివరి డిఎస్సి అన్నట్టుగా మీరు ప్రిపేర్ అయ్యేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ గ్రూప్ 2 పరీక్షలు, ఇటు ఆర్ఆర్బికి సంబంధించినటువంటి పరీక్షలు సందిగ్ధంలో అభ్యర్థులు అనేటువంటి అంశం, గ్రూప్ 2 పరీక్షలను వాయిదా వేయాలంటూ మళ్ళీ డిమాండ్లు అనేటువంటి మొదలైనవి. కానీ అప్పుడు అయ్యేటువంటి పరిస్థితి అయితే మనకైతే కనిపించడం లేదు. దీనికి సంబంధించినటువంటి అంశాన్ని అయితే మనం చూడొచ్చు. గ్రూప్ 2 సమయంలోనే గ్రూప్ 2 పరీక్షల సమయంలోనే రైల్వే రిక్రూట్మెంట్ బోర్డుకు సంబంధించి పరీక్షలు అయితే ఉన్నాయి. ఒకే రోజు 2 పరీక్షలు ఉండడంతో ఏ పరీక్ష రాయాలో తెలియక అభ్యర్థులు సతమతమవుతున్నారు. ఒక పరీక్ష కోసం మరో పరీక్షను వదులుకోవాల్సి ఉండడంతో కలవరపడుతున్నారు. గ్రూప్ 2 పరీక్షలు డిసెంబర్ 15, 16 జరగనున్నాయి. ఆర్ఆర్బీ జూనియర్కు సంబంధించిన ఇంజనీర్ టెక్నీషియన్ పోస్టుల భర్తీకి 16, 17, 18 పరీక్షలు అయితే జరగనున్నాయి. గ్రూప్ 2కు హాజరయ్యేటువంటి వారిలో కొందరు ఆర్ఆర్బీ పరీక్షలకు కూడా దరఖాస్తు చేశారు. దీంతో తమకు నష్టం జరుగుతుందని విద్యార్థులు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఆర్ఆర్బీ పరీక్షలను దేశవ్యాప్తంగా నిర్వహిస్తుండడంతో వాయిదా వేయడం అసాధ్యం. దీంతో గ్రూప్ 2 పరీక్షలను మాత్రమే వాయిదా వేయాలని అభ్యర్థులు అయితే కోరుతున్నారు. 8 నెలల తర్వాత జూనియర్ ఇంజనీరింగ్ పోస్టుల భర్తీకి ఆర్ఆర్బీ నోటిఫికేషన్ విడుదలైంది. గ్రూప్ 2 కూడా ఎన్నో ఏళ్ల తర్వాత విడుదలైంది కాబట్టి ఈ డేట్స్ అనేటువంటి కొంత క్లాష్ అవుతున్నాయి కాబట్టి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. కొత్త టీచర్లకు మొదటి జీతానికి తప్పని తిప్పలు అంటూ దీనికి సంబంధించిన అంశం. ఇప్పుడు ఖచ్చితంగా ఓ 3 నెలల సమయం అనేటువంటిది, 2 నెలల కొంతమందికి ఫాస్ట్గా చేసుకున్న వాళ్ళకు పడుతున్నాయండి, ఇబ్బంది ఏం లేదు. కానీ కొంత ట్రెజరీకి సంబంధించినటువంటి అంశాలు కాబట్టి ఇవి ఖచ్చితంగా జాగ్రత్తగా చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. కొన్ని చోట్ల సిబ్బంది లేక డిలే కూడా అవుతున్నది కాబట్టి ఎంప్లాయ్ ఐడి దాని తర్వాత ప్రాన్ అనేటువంటిది చేసుకోవాలి. చాలామందికి దాదాపుగా ఎంప్లాయ్ ఐడీస్ అనేటువంటివి వచ్చినాయి. కొన్ని చోట్ల ప్రాన్లు కూడా వచ్చేసి జీతాలు కూడా చేస్తున్నటువంటి సందర్భాన్ని చూసాం. కానీ అన్ని జిల్లాల్లో అట్లా లేదు. ఖచ్చితంగా ఒక 2-3 నెలలు అనేటువంటిది డిలే అవుతుంది. సప్లిమెంటరీ బిల్లో కాకుండా రెగ్యులర్ బిల్లో అయ్యే విధంగానే చేసుకోండి, 20 లోపు అయ్యే విధంగా చేసుకోండి. మళ్ళీ సప్లిమెంటరీ బిల్ అనేటువంటి చేస్తే అవి కొంత డిలే అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి రెగ్యులర్ బిల్లతో పాటే మీరు ఆ శాలరీ అనేటువంటి చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. దానికి సంబంధించినటువంటి అప్డేట్ అయితే ఇక్కడ ఇచ్చారు, కావాల్సిన వాళ్ళు చూసుకునే ప్రయత్నం అయితే చేయండి, స్క్రీన్ షాట్ తీసుకొని. దాని తర్వాత కోన్ బనేగా టీజీపీఎస్సీ చైర్మన్ అంటూ సర్కారుకు చేరినటువంటి 45 దరఖాస్తులు, రేసులో రిటైర్డ్ ఐఏఎస్ ప్రొఫెసర్లు, వచ్చే వారం ఎంపిక ప్రక్రియ పూర్తి. ఇక్కడ బీసీ వైపు సీఎం ముగ్గు అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. ఎందుకంటే గతంలో నుంచి అడుగుతున్నారు కాబట్టి దీనికి సంబంధించినటువంటి అంశం పైన అయితే ప్రత్యేకత అయితే ఉన్నది, చూసుకునే ప్రయత్నం అయితే చేయొచ్చు. నెక్స్ట్ డిసెంబర్ 8 నుంచి అగ్నివీర్ రిక్రూట్మెంట్ ర్యాలీ అనేటువంటి అంశము, దీనికి సంబంధించి డిసెంబర్ 8 నుంచి 16వ తేదీ వరకు నిర్వహించున్నారు. దీనికి సంబంధించి గచ్చిబౌలిలో జీఎంసీ బాలయోగి అథ్లెటిక్ స్టేడియంలో జరగనుంది. ఇతర వివరాలకు రిక్రూట్మెంట్ కార్యాలయం ఫోన్ నంబర్ చూసుకోవచ్చు. ఇక ఈరోజు వివిధ దినపత్రికల్లో వచ్చినటువంటి <clears throat> పోటీ పరీక్షలకు ఉపయోగపడేటువంటి అంశాలను అయితే మనం ఇక్కడ చూడొచ్చు. తెలంగాణలో కొలనుపాక దేనికి ప్రసిద్ధి అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూడొచ్చు. తెలంగాణ చరిత్రకు సంబంధించి జిఎస్లో భాగంగా ఇచ్చారు. నెక్స్ట్ టెట్ డిఎస్సికి సంబంధించి ఇక్కడ మెథడాలజీకి సంబంధించి మనకు క్వశ్చన్స్ అనేటువంటివి ఇచ్చారు, చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. వీటన్నిటిని మన గ్రూప్స్లో మీకు షేర్ చేశాను, అక్కడ నుంచి ఫ్రీగా మీరు పొందొచ్చు, డౌన్లోడ్ చేసుకొని చూసుకోవచ్చు. జిఎస్లో భాగంగా ఇండియన్ జాగ్రఫీ, నెక్స్ట్ బ్యాంక్ ఎగ్జామ్కి సంబంధించి బ్యాంకింగ్ అవేర్నెస్కి సంబంధించిన అంశాలు, దాని తర్వాత అండమాన్ నికోబార్ దీవులను వేరు చేసే ఛానల్ ఏది అనేటువంటి అంశానికి సంబంధించి కొన్ని బిట్స్ అనేటువంటి కంటెంట్ అయితే చూస్తుంటున్నాం. Next light house tourism conclave 2024 ఎక్కడ జరిగిందంటూ కరెంట్ అఫైర్స్ అనేటువంటివి చూడొచ్చు. ఇక నెక్స్ట్ ఈనాడు ప్రతిభలో కనుక చూసుకుంటే ఉరుముల మెరుపులతో వచ్చేటువంటి మేఘాల రాజు అంటూ ఒక అంశం అయితే చూడొచ్చు. డెన్మార్క్ యువతికి మిస్ యూనివర్స్ కిరీటం అంటూ కరెంట్ అఫైర్స్ సంబంధించిన బిట్స్ అయితే వచ్చాయి. చూసుకోండి. గ్రూప్ 2కి వెళ్ళే వాళ్ళంతా కూడా ఒకసారి రివిజన్ చేసుకుని వెళ్ళాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. మిగిలినటువంటి అంశాలు అయితే ఈ రకంగా ఉన్నాయి, చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.